ఏదైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, సీఎం అయిన తర్వాత ఇప్పుడు చాలా ఆహ్, మంచి కొంతమంది ప మంచి పని అంటున్నారు. కొంతమంది ఇది పని బాలేదంట. వేరే hydra గురించి మాట్లాడుతున్నా. hydra అనేది కొంతమంది మంచి పని అంటున్నారు. కొంతమంది అది రేవంత్ రెడ్డి గారు చేసేది తప్పు అని అంటారు. సో, వె- అది పక్కన పెట్టినట్టయితే ఏదైతే ఇప్పుడు విక్టిమ్స్ ఎవరు ఉన్నారో hydra సంబంధించింది ఇల్లు కోల్పోయిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు వాళ్ళు అన్ని పర్మిషన్స్ తీసుకున్నారు. రేరా కానీ, డీటీసీపీ కానీ అన్ని పర్మిషన్స్ తీసుకున్నప్పటికీ కూడా ఆ ఇల్లు అనేది ఇప్పుడు ఆహ్, అక్క కబ్జా చేయబడుతుందని ఆహ్, నది మీద ఎక్కడ కబ్జా చే బఫర్ లైన్‌లో ఉందని ఆహ్, అందుకని దాన్ని కూలగొట్టడం జరిగింది. సో, ఇప్పుడు ఆ విక్టిమ్స్ కోర్ట్‌ని ఆశ్రయిస్తే ఎలాంటి తీర్పు వస్తుంది? ఇంకోటేంటంటే వాళ్ళు మంత్లీ మంత్లీ ఇల్లు మీద ఈఎంఐ తీసుకొని కట్టుకు కట్టుకుంటారు. లోన్ తీసుకొని కట్టుకుంటారు. ఇప్పుడు ఆ ఈఎంఐ అనేది ఆపొచ్చు. ఎందుకంటే అక్కడ ప్రాపర్టీ లేదు కాబట్టి. ఆ సీసీని కూడా ఏం లేదు అక్కడ మనకి. సో, ఇప్పుడు వాళ్ళు ఈఎంఐ కట్టాలా? కట్ అవసరం లేదా? ఇంకోటేంటంటే వీళ్ళకి ఎలాంటి తీర్పు వచ్చే అవకాశాలున్నాయి?
ఒకటి సార్, hydra అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఏర్పా కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. hydra అని పెట్టడం అయితే మైట్ my నా ఒపీనియన్ ప్రకారం ఒక మంచి ఆలోచన అని నాకు అనిపిస్తుంది. But majority of the public కూడా చాలామంది బాగుంది బాగుందని మెచ్చుకుంటున్నారు. కాబట్టి hydra ని విమర్శించేది తక్కువ, విమర్శించే వాళ్ళు తక్కువ, కానీ ఎట్లాగా ల్యాండ్ పైన వాళ్ళు భూముల పైన విమర్శిస్తారు కాబట్టి అంతే తప్ప మన్ మీ దాని వరకు అయితే అందరూ బాగుందని అను అనుకుంటున్నారు. చాలా వరకు హ్యాపీగా ఉన్నారు ఒక నిజం చెప్పాలి. ఎందుకంటే because of కుంటలు, చెరువులు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ విశాలంగా ఉంటే వచ్చిన వారు దాంట్లో చేస్తే దాంట్లో నిండినట్టయితే చుట్టుపక్కల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
హ్మ్.
దాంతోపాటు ఎక్కడ ఏ ఇల్లు మునిగిపోయే అవకాశం ఉండదు. ఎప్పుడైతే దగ్గరకు వచ్చే వరకు దాని వాటర్ హెవీ ఫ్లో వస్తుంది పైనుంచి, ఇక్కడ నది చిన్న, అక్కడ చెరువు చిన్నగా అయిపోతుంది. ఆ వాటర్ బయటకు పోవాలంటే ఏం చేస్తుంది, వేరే కాలనీలకు, ఇళ్ళకు, వాటిలకు వెళ్తుంది. ఇది వచ్చినప్పుడు ప్రతిసారి మనం ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్.
ఎవరు పడుతున్నారు ఇబ్బంది? ఆ చుట్టుపక్కల వాళ్ళు పడుతున్నారు ఇబ్బంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా, మనం గడ్డ మీద వాళ్ళకు మనం పడకుండొచ్చు, కానీ అట్లా నదులు నదుల్లాగా ఉంటేనే మనకు కూడా వాటర్ వస్తుంది.
అవును.
వాళ్ళేమో అక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ భూగర్భ జలాలు లేకుండా పోతుంది. నదులలో వాటర్ ఎక్కువ ఉంటే చుట్టుపక్కల చెరువులు కుంటలు నిండి ఉంటే మంచి భూగర్భ అండర్ గ్రౌండ్ వాటర్ బాగా వస్తుంది. దానికోసం అందరూ కోఆపరేట్ చేయడం అనేది కరెక్ట్. సేమ్ టైంలో మీరు చెప్పిన ప్రాబ్లం ఇప్పుడు ఎవరైతే తెలియక తీసుకున్నారో, తెలిసి తీసుకోలేదు, కొందరు నది ఒడ్డునుంటే ఇంకా మంచి వాల్యుయేషన్ ఉంటుందని ఆలోచనతో తీసుకున్నారు, బట్ వాళ్ళు ప్రాపర్ వెరిఫికేషన్ చేసుకోలేదు.
హ్మ్.
మేబీ అది కూడా కొందరు బిల్డర్ చేస్తూ ఉంటే అన్ని వెరిఫికేషన్ చూసి లీగల్ ఒపీనియన్ బ్యాంకులు అండి, బ్యాంకులు కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు, వాళ్ళు కూడా స్టాండింగ్ కౌన్సిల్స్ ఉంటారు.
అవును.
అందరు ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే ఈ లోన్స్ అనేది ఇస్తారు, కట్టుకుంటారు. కట్టుకున్న తర్వాత కూలగొడితే అది ఒక ఇబ్బందికరమైన వాతావరణమే.
పైసా పైసా కూడా పెట్టుకోనో లేక అప్పు తీసుకోనో ఇల్లు కట్టుకుంటారండి.
అవును. హ్మ్.
లైఫ్ టైం డ్రీమ్గా కట్టుకుంటారు. కట్టుకున్న ఇల్లు కళ్ళ ముందే పడిపోతే ఎవరికైనా బాధ ఉంటుంది.
బావుంది. చాలా బాగా ఉంది.
అక్కడ డబ్బులు కట్టాలంటే కూడా మళ్ళీ ఎట్లా క్లియర్ చేయాలనేది ఇబ్బందికరమైన విషయం. కానీ ఏంటంటే బ్యాంకులు కూడా ప్రాపర్గా వెరిఫై చేసి చూసుకోవాలా. ప్రాపర్ వెరిఫై డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటే ఇవాళ ఈ ప్రాబ్లం రాదు.
అవును.
వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయ కరెక్ట్ వెరిఫికేషన్ ఉండట్లేదు. కానీ గవర్నమెంట్ ఏదైతే వాటి పరిధిలో బిల్డింగ్స్ అన్ని తీస్తున్నప్పుడు వాటి తీయడం అనేది తీయకూడదని మనం చెప్పలేము. ఎందుకంటే నదులు పెద్దగా చేస్తేనే కదా వాటర్, గ్రౌండ్ వాటర్ వస్తుంది, ఈ వచ్చే వరదకు తట్టుకునే చెరువులు నిండుతాయి, అందుకే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మంచి ఆలోచన.
అవును.
కాకపోతే వాళ్ళకి ఆల్టర్నేటివ్ సోర్స్ అట్లీస్ట్ స్థలం అని ఇంకో చోట ప్రొవైడ్ చేస్తే బాగుంటుందేమో అనేది, గవర్నమెంట్ స్థలం ఎక్కడ ఉంటే ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు అక్కడైనా కొంత కట్టుకోవడానికి స్కోప్ ఉంటుందేమో అది చూడొచ్చు.
హ్మ్.
తర్వాత ఈ మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఈవెన్ మూసీ గురించి ఏదో గవర్నమెంట్ ఆల్రెడీ చెప్తుంది, డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, సంతోషం. అట్లా వాళ్ళకి అక్కడ తీసినప్పుడు ఇంకో చోటు ఇస్తే ఎలాగైనా షెల్టర్ అంటూ దొరుకుతుంది కదా, దాని నుంచి బయటపడతారు.
ఓకే.
కానీ వీళ్ళు ఎవరైతే అట్లా బఫర్ జోన్లలో కట్టి చేసిన వాళ్ళు ఉంటే అందరు కలిసి బిల్డర్ మీద కేసు వేయాలి. బిల్డరే కదా ప్రాపర్గా వెరిఫై చేసుకోవాలి, బిల్డర్ కదా చూసుకోవాలి.
అవును.
వాళ్ళ వాళ్ళ బిజినెస్ కోసం అమ్మేసుకొని బయటపడితే తర్వాత ఇబ్బంది పడైతే ఇప్పుడు మామూలు జనం కదా, మోస్ట్లీ మిడిల్ క్లాస్ వాళ్ళే ఇబ్బంది పడుతుంటారు.
ఓకే.
కాబట్టి అది కరెక్ట్ కాదు. కాకపోతే వాళ్ళందరూ కలిసి యూనిట్ పెట్టుకుని కోర్టుని అప్రోచ్ కావడమా, లేకపోతే ఆ బిల్డర్ని కూడా అందరిని పాటు చేసి కేసులు వేయడం లాంటివి చేసుకోవాలా. కానీ ఇన్ ఫ్యూచర్ అయినా సరే కంపల్సరీ వెరిఫై చేయి. ఎవరైనా hydra ఇవాళ ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు, కానీ ఏదేమైనా సరే వెరిఫై ప్రాపర్గా వెరి డాక్యుమెంట్ వెరిఫై చేసుకుని ఈ చెరువులలో బఫర్ జోన్లలో కట్టుకు రాకుండా చూసుకుంటే మంచిది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.